మీడియా మిత్రులకి నమస్కారం నామినేషన్ ఏనికి నేను వచ్చినాను ఒక ముహూర్తం ఉంటుంది ఒక మంచి సమయం ఉంటుంది ఆ సమయం చూసిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వచ్చినాను ఫామ్ కూడా తీసుకున్నాను ఈ ఫామ్ టెన్ మెంబర్స్ కౌన్సిలింగ్ మెంబర్ సైన్ కావాలి సంతకం కావాలి ఆల్రెడీ చాలామంది మాకు ఆశీర్వాదం అట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాం స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పోస్ట్లో ఉంటావా సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేసిన ముగ్గురు మా ఎంబడు వచ్చినారు ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు ఇంకా దాదాపు సెవెన్ మెంబెర్స్ సైన్ కావాలి టెన్ మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్లో ఫామ్కి మనం సబ్మిట్ చేయొచ్చు కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రజెంట్ చేయాలి ఎట్లా చేయాలి అని ఆల్రెడీ ఆల్ డిసైడ్ చేసుకొని పైన కూస్తున్నారు కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో ఒక లెటర్ నిస్తున్నాను కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన కిషన్ రెడ్డి గారు మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన రిజైన్ లెటర్ పార్టీకి ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను ఎందుకంటే పార్టీ తోని గెలిచిన తర్వాత పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాడు దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడి వరకు వస్తుందనంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది తెలంగాణలో వస్తుంది అనుకున్నాం కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిక్స్ వేసిన తర్వాత ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం జై శ్రీరామ్ ఆలోచన రావాలని కోరుకోవడం తప్పే లేదు కానీ చివరకు చివరికి ఏమైతుంది చివరకు అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి అధిష్టానం ఆలోచించిన వ్యక్తికి ఎందుకంటే అధిష్టానం అన్ని ఆలోచిస్తుంది దేని ద్వారా పార్టీకి లబ్ధి పద్ధతుంది అట్లా ఒక అభ్యర్థిని ప్రకటించిన మాత్రాన మీతో డమ్మి మీతో ఏం కాదు కావాలి ఎవరితో ఏ పని అవుతుంది ఎవరికి ఏ బాధ తప్ప చెప్పాలనో అధిష్టానం నిర్ణయిస్తుంది ఈ భారత భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కొత్తగా సాడే నాకు ఇలా ఈ మధ్య కొత్తగా సాడేది ఈ సోషల్ మీడియాలో ఉల్టా పోస్ట్ పెట్టి చూడు లోడే వేరే పార్టీలు చేస్తుంటారు అందరూ చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో పార్టీ అనేక రాష్ట్రాల్లో అధికారుల పార్టీ ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసే కట్టరి కార్యకర్తలు ఉన్నటువంటి కార్య పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి అధిష్టానం అన్ని చూస్తున్నది ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా వివరిస్తారు ఎవరైనా ఇప్పటి వెట్లే సోషల్ మీడియా ద్వారా కానీ ఇతరత్ర వాళ్ళకున్న మీడియా సాధనాల ద్వారా కానీ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థికి వ్యతిరేకంగా ఎక్కడ ఏం చేసినా కూడా పార్టీ చాలా సీరియస్గా వివరిస్తుంది బండి సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్ ఉంటేనే పార్టీ బండి సంజయ్ లేకుంటే పార్టీ లేదంటే మూర్ఖత్వం అవుతుంది ఎవరు లేకుండా పార్టీ నడుస్తుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జేపీ నడ్డాగారి యొక్క నేతృత్వంలో పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి బస్సులో రాబోయే రోజులు అధికారం రాబోతున్నది కట్టర్ కార్యకర్తలందరూ కూడా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటారు వీళ్ళు డమ్మి వాళ్ళు డమ్మి వీళ్ళు డమ్మి అని చెప్తే ఎవడో పెట్టినంత మాత్రాన ఇవాళ చూస్తున్నాను ఎవరు బీఆర్ఎస్ వాడు పెట్టారు బీసీ అంటే మనకి బీఆర్ఎస్ పార్టీ అని చంద్రశక్రవారం దిగి బీసీకి ఇవ్వని చెప్పరు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సోషల్ లో పెడుతుంది కదా చుట్టూ కదా బీజేపీ బదనం చేయడానికి మీ పార్టీల బీసీల మంత్రి పదవులు ఇచ్చారు బీసీలు లేకుండా ఇచ్చారు మీరు దళితులు ముఖ్యమంత్రి అయ్యేస్తాను మీ ఐఎస్ సిగ్గు లేకుండా చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851